హలో హాల్ దోసకాయ పచ్చడి ఎలా చేయాలో చూద్దాము. దీంట్లో అయితే పల్లీలతోని దోసకాయ పచ్చడి చేస్తున్నాను. ఫస్ట్ అయితే దోసకాయలు కడుక్కొని కట్ చేసుకోవాలి. టమాటా, పచ్చిమిర్చి, కొన్ని పల్లీలు ఇవన్నీ తీసుకోవాలి. ఫస్ట్ అయితే పల్లీలను వేయించుకోవాలి. ఒక చిన్న గ్లాస్ అయితే పల్లీలు తీసుకున్నాను. పల్లీలు అనేవి వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత పచ్చిమిర్చి వేయించుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి అయితే వేయించుకోవాలి. ఇవి అయితే వేయించుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. పచ్చిమిర్చి అనేవి స్ప్లిట్ అవుతాయి, మీద పడుతూ ఉంటాయి. అందుకే నేను పచ్చిమిర్చి వేసిన తర్వాత మూత అయితే పెడతాను. కొంచెం సేపు సౌండ్ తగ్గిన తర్వాత అయితే క్యాప్ తీసేసి కొంచెం కలుపుకొని నెక్స్ట్ కట్ చేసుకున్న దోసకాయలు, టమాటా వేసుకోవాలి. పల్లీలతో చేస్తే కాంబినేషన్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ దీంట్లో అయితే కట్ చేసుకున్న దోసకాయ మీరు పొట్టు తీసుకుని అయినా వేసుకోవచ్చు, లేదంటే అలా అయినా వేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే టమాటో వేసుకోవాలి, మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇదైతే ఉడికిపోయింది. ఇది చల్లారేదాకా వెయిట్ చేయాలి. దానికంటే ముందు మనమైతే మిక్సీ పట్టి పెట్టుకుని ఫస్ట్ మిక్సీ పట్టి పెట్టుకోవాలి. ఏంటి పల్లీలు, వెల్లుల్లి, జీలకర్ర అయితే మిక్సీ పట్టుకున్నాను. బాగా మెత్తగా అయితే చేసుకోలేదు, కొంచెం కచ్చపచ్చగా అయితే చేసుకున్నాను. నెక్స్ట్ అయితే ఇవి ఉడికించుకున్న దోసకాయ, టమాటా, పచ్చిమిర్చి వేసుకోవాలి. కొంచెం అయితే సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇదైతే ఈ రకంగా వస్తుంది. నెక్స్ట్ అయితే దానికి పోపు పెట్టుకుంటున్నాను. కొంచెం ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, నెక్స్ట్ శనగపప్పు, మినప్పప్పు ఇవన్నీ వేసుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు, ఎండుమిర్చి వేసుకోవాలి. నా దగ్గర లేదు అందుకే పచ్చిమిర్చి వేసుకున్నాను. నెక్స్ట్ కరివేపాకు, పసుపు వేసుకొని దాంట్లో మిక్స్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. దోశ, ఇడ్లీ దేంట్లోకైనా పర్ఫెక్ట్గా ఉంటుంది. రైస్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది.